ఇక్కడ ఇక్కడ నా వనిగలు అరుస్తారు ఇక్కడ.
ఆహా బాబు గమనించాలి.
లే మక్కలు కూడా కనపడుతుంది. ఫుల్ ఉంది.
మన్నాపురం మాల తిమ్మన గారు మీరు కనిపించాలి, ఇక సిద్ధంగా ఉండాలి. మన్నాపురం మాల తిమ్మన గారు. Okay, thank you. ఇప్పుడే చెప్పారు మన్నాపురం మాల తిమ్మన లాస్ట్ కట్టుకుంటాడంట. మరి ఆయన ఇష్టము, ఆయన సంతోషము, ఆయన సీటు వేరే వాళ్ళకి ఇష్టం. మా తిమ్మన కనిపించట్లేదు. మన్నాపురం మాల తిమ్మన గారు మీ జాలిగుండెకు పెద్ద పెద్ద 100 నమస్కారములు. చాలా సంతోషం. ఇంకా చీకటి పడితే ఆయన చాలా సంతోషం అంట. చూద్దాం మరి ఆయన నెత్తికి ఒక ఫోక్స్ లైట్ కట్టి గీసాము. మన్నాపురం మాల తిమ్మన గారు ఎంతవరకు వాస్తవం మీరు తెలియజేయాలి మాకు ఇది విషయాన్ని. గట్ట చిన్నగారు మన్నాపురం మాల తిమ్మన గారు దయచేసి ఆలోచించాలా? దగ్గర రవి.
కనబడుతుంది.
మన్నాపురం మాల తిమ్మన గారు దయచేసి మీరు గమనించాలి. మన్నాపురం మాల తిమ్మన గారు కనిపించట్లేదు, సమయం దగ్గర పడింది. జతకు సంసారం సగం అయిపోయినది. హెవీ కాంపిటీషన్ జత వస్తున్నది. ఆహా. ఏమంటారు?
అన్న, కమిటీ వాళ్ళు నిర్ణయించుకున్నారన్న 3 బండ్లు లాగించాలని. దయచేసి 2 నిమిషాలు మాత్రమే. మాల తిమ్మన గారు కనిపించట్లేదు, మీరు ఉన్నారా లేదా? దయచేసి మీ జత కనిపించట్లేదా? హాయ్. అందరు యువకులందరూ కూడా ఉత్సాహపరలే, మేము 2 బండ్లైనా కూడా లాగిస్తామని వారు నిర్ణయించారు. కానీ ఇక్కడ పందెము 3 బండ్ల గిరిక పోటీ కాబట్టి కుదరదు. కమిటీ వాళ్ళు కూడా మీకున్న సమయం వరకు లాగించుకోండి అంటున్నారు. దయచేసి ఇక మీరు ఎద్దుల యజమానులు గమనించాలి. మన్నాపురం మాల తిమ్మన గారు దయచేసి మీరు కనిపించట్లేదు. మన్నాపురం మాల తిమ్మన, సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. అన్న క్రాసా? క్రాసా? Okay, thank you. Okay Babu, cross. సమయం ఇంకా 30 సెకండ్లు ఉండగానే ఇక్కడ నుంచి విరమించుకున్నారు. Okay, thank you. Mannapuram Mala Thimmanna వచ్చి ఉండు అన్న. ట్రాక్టర్.